అందరూ కోఆపరేట్ చేయండి. ప్రతి ఒక్క ఇల్లు కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి రావాలి. నేను ఒక పిలిపిచ్చాను, డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్. ప్రతి ఒక్క ఇల్లు, ప్రతి ఒక్క వ్యక్తి పవర్ ప్రొడ్యూసర్ కావాలి. పవర్ ప్రొడ్యూసరే కాకుండా వినియోగదారుడు కావాలి. మీరు వాడుకొని మిగిలిన కరెంటు మాత్రం గ్రిడ్కి ఇస్తే గ్రిడ్ అది అమ్మే పరిస్థితికి వస్తారు. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి మీ రుణం తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడే ఆడబిడ్డలున్నారు. ఈరోజు అలీప్ కూడా ఒక ఆర్గనైజేషన్ ఉంది. వాళ్ళు మహిళల కోసమే ఒక ఆర్గనైజేషన్ పెట్టారు. నేను మొట్టమొదటిసారిగా సీఎం అయినప్పుడు గాజుల రామారంలో పెద్ద ఎత్తున ఇండస్ట్రియల్ ఎస్టేట్ పెట్టారు. వాళ్ళు బ్రహ్మాండంగా పనిచేశారు. ఇప్పుడు నేను రమ్మని చెప్పాను, రేపు దానికి కూడా ఫౌండేషన్ ఇస్తున్నాం. డ్వాక్రా సంఘాలు మీరు తయారు చేసే ఉత్పత్తుల్ని అక్కడ ఉత్పత్తి చేసి మార్కెట్ చేసి మీ ఆదాయాన్ని పెంచే మార్గం కూడా చూపించడానికి ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పటికే మీరు చూశారు, ఇప్పుడు కూడా నేను టీ తాగి వచ్చాను ఒక ఇంట్లో. నేనే మీకు దీపం పెట్టాను ఎప్పుడు తొంభై ఆరు తొంభై ఏడులో. మళ్ళీ ఇప్పుడు దీపం రెండు కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మీకు ఇచ్చాను. మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మీ ఆదాయాన్ని తగ్ మీ ఖర్చు తగ్గించి ఆదాయాన్ని పెంచే మార్గం ఆలోచిస్తున్నాం. మీ జీవన ప్రమాణాలు పెంచాలని ఆలోచిస్తున్నాను. ఎప్పుడు కూడా ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగితే చాలీ చాలిన ఆదాయంతో మీ జీవితాలు అతలాకుతలం అయిపోతాయి. అట్ట కాకుండా వీలైనంత వరకు ఖర్చులు తగ్గించి వీలైనంత వరకు ఆదాయం పెంచితే ప్రతి ఒక్క కుటుంబానికి పది రూపాయలు మిగులుతాయి. తద్వారా మీరు మీ పిల్లలు ఆనందంగా ఉండే పరిస్థితి వస్తుంది. దానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీ ఆరోగ్యం బాగుండాలంటే తొందరలో ఆలోచిస్తున్నా. ఒకప్పుడు హ్యాపీ సండే పెట్టాను నేను. అంటే ఆదివారం ఎవ్వరూ పనిచేయక్కర్లేదు, రోడ్డు మీదకి వచ్చి మీకు నచ్చిన పని చేసే విధంగా పది మంది కలిసి ఆడుకుంటే మీ ఆరోగ్యం బాగుపడుతుంది. ఇరవై నాలుగు గంటలు ఆలోచించి ఆలోచించి మీ మైండ్ ఖరాబ్ అయిపోయి లేనిపోని సమస్యలు వస్తున్నాయి. అందుకే ప్రతి సర్ సో ఆదివారం హ్యాపీ సండే కింద పెట్టడం గ్రామాల్లో కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇంట్లోనే కూర్చుంటే బోరు కొడుతుంది. మంచి సిమెంట్ రోడ్లు వేసాం. ఆ సిమెంట్ రోడ్లోకి వచ్చి ఒక గంట మీకు నచ్చిన విధంగా పాటలు పాడేవాళ్ళు పాటలు పాడొచ్చు, లేకపోతే కొంతమంది ముగ్గులు వేసేవాళ్ళు ముగ్గులు వేయచ్చు, లేకపోతే మన దగ్గర ఏవైతే చేయగలుగుతారో, చాలా మంది కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా బాగుంటారు, అలాంటివన్నీ చేసి పది మంది కలిసినప్పుడు ఒక వచ్చే ధైర్యం, ఆనందం ఎక్కడా రాదని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇలాంటి వినూత్నమైన పనుల వల్ల మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఇవన్నీ చేయాలని మరొక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానానికి ఎప్పుడూ చూశాను, నేను ఎన్నికల్లో రాకపోయినా పెద్ద మెజార్టీతో మీరు గెలిపిస్తూనే వస్తున్నారు. మొన్నటి వరకు ఎనిమిదో ఎన్నిక మొన్న, అంటే ఈ ఐదేళ్ళు అయితే నలభై సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా మీరు ఎంపిక చేసుకున్నారంటే అదొక చరిత్ర. మీకు ఒకటే నేను విజ్ఞప్తి చేసేది, ఐదేళ్లు ఈ రాష్ట్ర ఈ యొక్క కుప్పంలో కూడా అరాచకాలు జరిగాయి, అన్యాయాలు చేశారు, మొత్తం దోపిడీ చేశారు, విధ్వంసం చేశారు. నేను ఇప్పుడు ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, మన నియోజకవర్గంలో ఎవరైనా తోక తిప్పితే తోక కట్ చేస్తా, ఎవరిని కూడా వదిలిపెట్టను. ప్రశాంతతకు మారు పేరు కుప్పం నియోజకవర్గం, అభివృద్ధికి మారు పేరుగా తయారు కావాలి, భారతదేశానికి ఒక ఆదర్శంగా తయారు కావాలి. అలాంటి మంచి కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నప్పుడు మీకు చేతనైతే సహకరించండి, లేకుంటే ఇంట్లో పడుకోండి. కానీ మేము యజ్ఞమారిగా చేస్తామంటే రాక్షసుల మాదిరిగా వచ్చి అడ్డుపడాలంటే మాత్రం తాట తీస్తాం తప్ప వదిలిపెట్టమని కూడా హెచ్చరిస్తున్నా. మీరు కూడా మంచి చెడుల్ని విశ్లేషణ చేయండి, మంచిని ఆలోచించండి, మంచిని ప్రోత్సహించండి, ఆ మంచి మిమ్మల్ని కాపాడుతుంది. అట్లా కాకుండా చెడు వ్యక్తులకు సహకరించి మనకు అన్యాయం జరిగిన తర్వాత, మన భూమి కబ్జా చేసిన తర్వాత నా భూమి పోయిందని ఊరూరు తిరిగితే జరిగిన నష్టం చాలా కష్టం అవుతుంది మళ్ళీ కరెక్ట్ చేయాలంటే. ఇప్పటికే చేశారు కాబట్టి ఈ ఇబ్బందులు వచ్చాయి, అందుకనే పదకొండు సీట్లు పడిపోయారు. కానీ ఇంకా ఈ మారి చేస్తే ఇంకా అవి కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఏదేమైనా మన నియోజకవర్గంలో కూడా ఎప్పుడు ఊహించిన విధంగా జరిగాయి ఐదు సంవత్సరాలు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. చేశారు, చాలా చేశారు తమ్ముడు. మీ భూమి మీద మీ పట్టాదారు పాసు పుస్తకం పైన వాళ్ళ ఫోటో వేసుకున్నప్పుడే మీరు మాట్లాడలేదు, అప్పటి నుంచే ప్రారంభమైంది.
అదే మాదిరిగా మీ భూమిని ఇరవై రెండు ఏ కింద పెట్టేశారు. అంటే ట్వంటీ టూ ఏ అంటే గవర్నమెంట్ భూమి కింద. మీరు ఒప్పుకుంటే మళ్ళా మీ భూమి అవుతుంది, వాళ్ళు కబ్జా చేస్తారు. ఒప్పుకోకపోతే గవర్నమెంట్ భూమి అయిపోతుంది. చాలా చేశారు, అన్ని కరెక్ట్ చేస్తున్నాం. మళ్ళీ మీ భూమి మీకిప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఎక్కడా రాజీ లేదు. అలాంటి అన్ని కూడా కరెక్ట్ చేస్తున్నాం. అందుకే రెవెన్యూ సదస్సులు పెట్టాం. తొందరలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా మొత్తం రద్దు చేశాం. అదే మాదిరిగా కొత్తగా పాసు పుస్తకాలు ఇచ్చి రాజముద్రతో మళ్ళీ మీ భూమి మీకిచ్చే బాధ్యత తీసుకుంటాం. ఇదే కాదు, ఈరోజు ఇంకొక పక్కన సర్వే కూడా పగడ్బందీగా చేసి క్యూఆర్ కోడ్ కూడా పెట్టి ఆ ఫోటో చూసుకుని మీ ఫోన్లో పెడితే నేరుగా మీ భూమి దగ్గరికి మీరు పోయేట్టుగా కొత్త టెక్నాలజీ కూడా ఉపయోగిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలతో మనం చాలా చేయాల్సిన అవసరం ఉంది, చేసుకుందాం. ఏది ఏమైనా ఈరోజు ఈ ఊర్లో నిడమూరులో రెండు హిస్టారికల్ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో. ఒకటి సోలారైజేషన్, అంటే రూఫ్ టాప్ లో ఇంటి మీద కరెంటు ఉత్పత్తి చేసే కార్యక్రమానికి రాష్ట్రంలోనే ఇక్కడ శ్రీకారం చుట్టాం, ఇక్కడే ఫౌండేషన్ వేసాం. రెండోది నెట్ జీరో వేస్ట్ మేనేజ్మెంట్, పేరే నెట్ జీరో. ఏది కానీ వాటర్ కానీ వేస్ట్ కానీ అన్ని కూడా చేసి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా చేద్దాం. ఇది జరగడం అనేది చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు. ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ ఐఐటి కాన్పూర్ని, అదే మాదిరిగా సిఎస్ గారిని వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై.